సీఎం చంద్రబాబు దగ్గర ఉద్యోగం, నెలకు అరవై వేల జీతం. ఈ జాబ్ కొట్టారంటే మీరు జాక్ పాట్ కొట్టినట్లే. ఈ ఉద్యోగానికి సంబంధించి అర్హతలు మీకు ఉన్నాయో లేదో తెలుసుకుని త్వరగా అప్లై చేసుకోండి. ఏపీ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అదిరిపోయే అవకాశం అందిస్తుంది. CM chandrababu naidu ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును విజయవంతంగా అమలు చేయడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు యంగ్ ప్రొఫెషనల్స్ పోస్టుల భర్తీకి ఆదేశాలు జారీ చేశారు. ఒక్కో నియోజకవర్గానికి ఒక్కరు చొప్పున నియమిస్తారు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు అరవై వేల రూపాయల వేతనం అందుకుంటారు. ఈ పోస్టులు పూర్తిగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ అవుతాయి. తొలి దశలో ఏడాది కాలానికి కాంట్రాక్ట్ గా ఉంటే అభ్యర్థుల పనితీరు ఆధారంగా కాల వ్యవధిని పొడిగించే అవకాశం కూడా ఉంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ లేదా పీజీ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అంతేకాదు, సంబంధిత విభాగంలో కనీసం నాలుగేళ్ల అనుభవం ఉండడం తప్పనిసరి. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో విద్యా అర్హతలు, రాత పరీక్ష, ఇంటర్వ్యూ తదితరాలను ప్రామాణికంగా పరిగణిస్తారు. ఎంపికైన అభ్యర్థులు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఆయా ప్రాంతాల అవసరాలను అర్థం చేసుకుని స్థానిక స్థాయిలో విజన్ యాక్షన్ ప్లాన్ రూపకల్పన చేస్తారు. ఈ ప్రొఫెషనల్స్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు కీలక కార్యక్రమాల సమన్వయ బాధ్యతను కూడా వహించాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు రెండు వేల ఇరవై ఐదు మే ఒకటి నాటికి అభ్యర్థి వయసు నలభై ఏళ్లు మించరాదు. ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా సాగుతుందని, అభ్యర్థులపై ఎటువంటి ఒత్తిడి ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉద్యోగానికి సంబంధించిన పూర్తి సమాచారం, అర్హతలు, దరఖాస్తు విధానం వంటి వివరాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ వెబ్సైట్ను అభ్యర్థులు సందర్శించవచ్చు. ఇది కేవలం ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే కాదు, సీఎం చంద్రబాబు నాయుడికి అతి సమీపంగా పనిచేసే అవకాశం. యువతకు ఒకటి కాదు రెండు అడుగులు ముందుకేసే వేదిక ఇది. తక్కువ సమయంలో మంచి వేతనం, ప్రభుత్వ ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం, రాష్ట్ర అభివృద్ధిలో చురుకైన పాత్ర. ఈ ఉద్యోగం మీ కలల్ని నిజం చేసే అవకాశంగా మారనుంది. అర్హతలు ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా వెంటనే దరఖాస్తు చేసుకోవాలి.